వారసత్వ సంపద వారా గర్వ కారణము నా దేశా నేను కృషి చేయదును రోజు ఆలస్యంగా వస్తావా పెద్ద మహారాజా నగర సందర్శనానికి వెళ్తున్నావాడికి రావడానికి ఎందుకు రాడెవరా రే వాడు నీకంటే రెండేళ్ళు చిన్నగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నింటిలోనే ఫస్ట్ రా వాడు సంక్రాంతి నీకు బుద్ధి రాదురా మీద పెదవా కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్రా గుడ్లు పికేస్తా వేధవా రే శంకరం నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమము గాను వేమన శతకం భాస్కర శతకం పుస్తకాలు ఎక్కడే పెట్టాను ఏవయ్యా అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు ఆడంత తొందరగా తిరిగి పడగా పరమ సోహరిపోతు నువ్వు వచ్చేవారరా ఎరా బడి వదిలేసారా ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నాను కథల పుస్తకాలు అనేసి అసలు పడాలి చదువు లేదంటే చదువు సంకరాకపోతుంది ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఇక్కడున్న వాటిలో వాడు సగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడు రా నా కణి చెక్కాలి చచ్చాడంతే రారా బండి నాకింటికి దారి తెలుసు నాన్న బళ్ళు తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమని తిక్కారా పిలిచింది మీ నాన్న కదా వెళ్ళొచ్చు కదా ఆయన మా నాన్న కాదు వనదగు నవ్వరు చెప్పినా వినిన వినదగు నవ్వరు చెప్పినా వినంతనే వేగపడకు వవరింపద వివరింప లేకుండా ఏమిట్రా ఈ మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడు వాడికి చెప్పించడానికి వాళ్ళ నాన్నడు నాకెవరున్నారు విన్నారా వీడేమంటున్నాడో విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి ఏమైపోయినా పర్వాలేదా ఏంటి నా కొడుకు నీ కొడుకుని విడదీసి మాట్లాడుతున్నావు ఆ చూడగానే కారాలు మిరియాలు నూరుతూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా చూడు అదే నేను చేసిన తప్పు ఎవరు చెప్పినా వినంతనే వేగ పడకు పెద్దాన్ని తలుచుకుంటేనే కష్టంగా ఉంది పాడి నాన్న పొద్దుగోకులు తాగి కొట్లాట్లకు వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పాయుషితో పైకి పోయాడు పీడు కూడా వాళ్ళ నాన్నలాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే వాడు దారికి వస్తాడంటారా ఎందుకే అనవసరంగా గురించి దిగులు పడతావు వాడు నా పెద్ద కొడుకే వదిలేను నేనున్నాను కదా ఇవ్వళ్ళ నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవ్వరికీ నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదానా ఎందుకు రెండు వెళ్ళావు నాన్న అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది నాన్న చచ్చిపోదాం అనిపిస్తుంది అనిపిస్తోంది రే చిన్న ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీవీ విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదుగా కప్పిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ లో చలిగా ఉంటుందా చలి ఉండదురా ఎవరన్నారు నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్ లో వస్తుందా నానా ఖచ్చితంగా అన్ని పేపర్ లోనే వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది కప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా ఎందుకు నేను వెళ్ళి చెప్తున్నా ఊరుకోండి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు కదా పొట్టిదా ఈవచ్చు తప్పుడులేక లేకు పొట్టోడైనా గట్టోడే కానీ నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరికి ఎముకెరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికానుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శలి నా కట్టబడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు कबड्डी Hei! कबड्डी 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 ఈ మ్యాచ్ కాకపోతే ఇంకో మ్యాచ్ నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేము పెళ్లికి వెళ్ళొస్తాం అన్న వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు వదిలిపెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే సాయంత్రంలోగా వచ్చేస్తాం నూరాలక్ష్మి అమ్మా మన పైడరాజు కూతురు పెళ్లికెళ్ళి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తమల పాకులు వక్కలు ఊరే ఎర్రబడిపోయింది అవును నువ్వు కొనిస్తేగా మేము ఉండడానికి నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకు వరకు ఏమి కిరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిస్సికేవనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరోయ్